శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి ఆగస్టు 3వ తారీఖు నుంచి 9వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. ఈ వారమంతా ఈ రాశిలో బుధగ్రహ వక్రగమనం పొందడం వల్ల వీరిలో ఒక విధమైన ఉత్సాహం పెరుగుతూ ఉంటుంది. ఏదైనా కొత్తగా ప్రయత్నించాలనే మీ ఆలోచన సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. సాధారణంగా ఏదైనా కొత్తగా ఒక విద్య నేర్చుకోవాలన్నా, అంటే మామూలుగా విద్యార్థులు అటువంటి వాళ్ళు ఉంటే డ్యాన్సు, మ్యూజిక్ అటువంటిది నేర్చుకోవాలనే మీ ఆసక్తి పెరుగుతుంది. అలాగే కొత్తగా ఏదన్నా ధన సంపాదించే మార్గాలు అన్వేషిద్దామనే మీ ఆలోచన, కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభిద్దామనే ఇవన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద మీలో ఉన్నటువంటి నాలెడ్జ్ని పెంచుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుటుంబ అవసరాలకి ఏదైనా స్థిరమైనటువంటి కంప్యూటర్లు లేదంటే ఎలక్ట్రానిక్ వస్తువులు లాంటివి కొనుక్కునే అవకాశం ఉంది. రవి రాశి యందు సంచరిస్తున్నప్పుడు జాతకుడికి ఒక విధమైనటువంటి కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. ఏదైనా సాధించగలము అన్నటువంటి ఆలోచన, కాన్ఫిడెన్స్ రావడం వల్ల తను గతంలో ఆగిపోయినటువంటి పనులు తిరిగి ప్రారంభించి దాన్ని పూర్తి చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం అంతా కూడా విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఏదైనా ఒక ప్రభుత్వ ఉద్యోగం కొరకు కానీ, ప్రభుత్వ పదవి కొరకు కానీ, నామినేటెడ్ పోస్ట్ కొరకు కానీ ప్రయత్నం చేస్తుంటే 100% మీ యొక్క ప్రయత్నం నెరవేరే అవకాశం ఉన్నది. అంటే ముఖ్యంగా ఇప్పుడు ఏమైంది, కర్కాటక రాశి వారికి కుజుడు దశమ స్థానాధిపతిగా 3వ స్థానంలోకి వచ్చాడు. అంటే కంపల్సరిగా మీరు ఉద్యోగం మారాలనే మీ యొక్క ఆలోచన నెరవేరుతుంది. కంపల్సరిగా ఉద్యోగం మారవలసి ఉంటుంది కొన్ని సందర్భాల్లో. అయితే ఈ కుజుడు పైన శని యొక్క దృష్టి పడటం వల్ల అంటే వృత్తిలో చాలా స్ట్రగుల్ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలు పై అధికారుల నుంచి కానీ సహ ఉద్యోగుల నుంచి కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సాధారణంగా వృత్తి సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. చిన్న పొరపాటుకి పెద్ద పనిష్మెంట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వృత్తిలో చాలా జాగ్రత్తగా అప్రమత్తగా ఉండవలసి ఉంటుంది. ఫర్ the same time ఈ సమయంలో ఏదైనా ఒక విలువైన సమాచారం కానీ, విలువైన డాక్యుమెంట్స్ కానీ కోల్పోయే అవకాశం ఉంది. పోగొట్టుకోవడం కానీ, మిస్ప్లేస్ అవ్వడం కానీ జరిగే అవకాశం ఉంది. ఆ డాక్యుమెంట్స్ కోసం కొంత ఇబ్బందులు, కొన్ని నిందలు కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ఈ డాక్యుమెంట్స్ విషయంలో కానీ మీ ఇంపార్టెంట్ వస్తువులు జాగ్రత్త పెట్టుకోవడం అన్నది మంచిది. అయితే ఈ వారంలో 12వ స్థానంలో ఏర్పడినటువంటి గజలక్ష్మి యోగం, అలాగే సంతానలక్ష్మి యోగం కూడా ఏర్పడడం వల్ల సంతానం కొరకు మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏమంటే, పెళ్ళై చాలా కాలమైనా మరి సంతానం లేట్ అవుతున్న వారు ఈ సమయంలో ఏదైనా వైద్య విధానం ద్వారా ప్రయత్నించడం వల్ల సంతానం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ పిల్లలని విదేశం కానీ దూర ప్రాంతం కానీ పంపించాలనే మీ ఆశయం చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా గురువు వ్యయ స్థానంలో ఉండడం సంతానం కొరకు, అలాగే గృహంలో పుణ్య కార్యక్రమాల కొరకు ధనం ఖర్చు పెట్టే అవకాశం ఉంది. అలాగే మీరు ఆగిపోయినటువంటి విద్యని తిరిగి కంప్లీట్ చేయడం కానీ జరిగే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకి మీరు ఉన్న ప్రాంతంలో కాకుండా దూర ప్రాంతంలో అంటే వేరే రాష్ట్రంలో కానీ వేరే దేశంలో కానీ సీట్లు లభించడం, అక్కడికి వెళ్ళడం ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ చతుర్థ లాభాధిపతి వ్యయ స్థానంలో ఉండడం వల్ల ఈ వారంలో మీరు ఏదైనా కొత్త వాహనం కొనడం కానీ కొత్త గృహాన్ని కొనుక్కోవడం కానీ జరిగే అవకాశం ఉంది. కొంతమందికి అయితే గృహంలో కావాలన్నటువంటి విలువైనటువంటి వస్తువులు, బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలు లాంటివి కొనుక్కోవడం, మీ దూరపు చుట్టాలని దగ్గర చుట్టాలని అందరినీ కూడా పిలిచి వారికి ఏదైనా ఒక విధమైన గెట్ టుగెదర్ లాంటి ఫంక్షనో పార్టీయో ఏర్పాటు చేయడం, వారికి విలువైనటువంటి బహుమతులతో సత్కరించడం లాంటివి జరిగే అవకాశం ఉంది. అంటే కొన్ని సందర్భాల్లో ఏదైనా శుభకార్యం చేసే ముందు కావలసిన వారిని పిలిచి వారికి ఏదన్నా ఇవ్వడం కానీ, బహుమతి ఇవ్వడం కానీ, మంచి పార్టీ ఇవ్వడం కానీ జరుగుతుంటుంది. అది గొప్ప పార్టీ లాంటిది ఇవ్వడం ఈ సమయంలో మీరు చేసే అవకాశం ఉన్నది. అలాగే కొన్ని నిర్ణయాలు సడన్గా తీసుకోవడం వల్ల ఈ సమయంలో కొంతమందిని మీరు పిలవడం మర్చిపోవడం వల్ల ఎంత బాగా మీరు ఫంక్షన్ చేసినప్పటికీ అందరికీ మీరు బాగా ఫేవర్ చేసినప్పుడు కూడా ఏదో ఒక అపవాదు, ఏదో ఒక నింద మీ మీద వచ్చే అవకాశం ఉంది. అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహు మీ యొక్క అభివృద్ధిని, మీ యొక్క గొప్పదనాన్ని చూసి ఓర్వలేని వారు ఏదో ఒక అపవాదు మీ మీద వేసే అవకాశం ఉంది. అంట పెట్టినా కూడా భోజనం బాగలేదనో, ఇంకోటి ఏదో జరగలేదనో ఇలాంటి నిందలు వేసే అవకాశం ఉంది. అటువంటి పట్టించుకోకుండా మీ ప్రయత్నంలో మీరు వెళ్ళడం మంచిది. అలాగే కంపల్సరిగా మీ యొక్క విదేశ ప్రయత్నాలు కానీ, దూర ప్రాంతంలో ఉన్నటువంటి మీ పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే మీ ఆలోచన చాలా వరకు ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగం మార్పు విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఇప్పుడు ఉన్నది బాగుంటుందా, మారేది బాగుంటుంది, ఇవన్నీ కూడా ఆలోచించి తొందరపడి ఉద్యోగంలో మారితే మాత్రం కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉన్నది. సో ఇవన్నీ ఆలోచించవలసి ఉంటుంది. ఎందుకంటే కుజుడి మీద శని దృష్టి, అష్టమంలో రాహు, ఇవన్నీ కూడా ఏదో విధంగా మిమ్మల్ని వృత్తిపరంగా ఇబ్బంది పెట్టాలని చూస్తుంటారు. అయినప్పటికీ కూడా గొప్పవారి పెద్దవారి సహకారంతో మీ ప్రతి సమస్య కూడా చివరికి శుభంగానే జరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి. సాధారణంగా మనం ఈ జ్యోతిష శాస్త్రంలో ఈ రాశుల ఫలితాలు తెలుసుకునే విధానంలో గురుగ్రహం సాధారణంగా జాతకుణ్ణి మంచి మార్గంలో నడిపిస్తూ జాతకుడికి కోరినవన్నీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందుకనే ఈ వివాహాలు అవి ఈ గురుమౌఢ్యంలోనూ శుక్రమౌఢ్యంలో కూడా నిషేధిస్తుంటారు. అంటే గురు బలంగా ఉన్నప్పుడు మనం చేసే ప్రయత్నాలు నెరవేరడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఈ గురు భగవానుడు శుక్రగ్రహంతో కలియడం వల్ల ఒక విధమైనటువంటి యోగం ఏర్పడింది. అది లక్ష్మీ యోగం అనొచ్చు, అష్టలక్ష్మి యోగం అని కూడా అనొచ్చు అన్నమాట. సో ఈ విధంగా మీరు ఏ రంగంలో ఉన్నా ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహ ప్రభావాలు అంటే మీ యొక్క ప్రయత్నానికి తగిన ఫలితం అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక సంబంధించిన విషయాల్లో కానీ, సంతానానికి సంబంధించిన విషయంలో కానీ మీరు చేసే ప్రయత్నాలు తప్పకుండా నెరవేరే అవకాశం ఉంది. బట్ ఎస్పెషల్లీ రాశితో మీకు సంబంధం లేదు. ఏ రాశి వారైనా ప్రస్తుతం మీకు వివాహం ఆలస్యం అవుతుంటే వివాహ ప్రయత్నాలు చేయాలనుకున్న వాళ్ళు కంపల్సరిగా ఈ శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, అంటే మీరు ఏదైనా శ్రీ సూక్త పారాయణ కానీ, అలాగే కనకధారా స్తోత్రం కానీ ఇటువంటి పారాయణ చేయడం వల్ల కంపల్సరిగా మీ యొక్క ప్రయత్నాలు ఫలితాలు నెరవేరే అవకాశాలు ఉంటాయి. అలాగే దాని తర్వాత ఈ శుక్రగ్రహం గురుగ్రహం కలిసినప్పుడు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఏవైనా ఉంటే అవి పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సాధారణంగా మీ యొక్క జన్మ జాతకంలో ఈ గురుగ్రహం ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహం సంబంధించిన కారకత్వాల ద్వారా మీ జీవితంలో అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి ఈ గురుగ్రహం శని భగవానుతో కలిసి ఉండడం వల్ల మీరు కేవలం ఉద్యోగం ద్వారా గురు కర్మ ద్వారా జీవితంలో అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అదే గురు భగవానుడు బుధగ్రహంతో కలిస్తే మీరు మంచి విద్యావేత్తగా, ఉన్నత విద్యావేత్తగా, ఒక ప్రొఫెసర్గా రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ గురు శుక్రుల కలయిక మీకు మంచి పర్సనాలిటీని, మంచి అందాన్ని ఇస్తుంది. మీరు సినిమా పరిశ్రమలో కానీ, అలాగే పబ్లిక్ రంగంలో కానీ, లేదంటే వైద్య వృత్తిలో కూడా రాణించే అవకాశం ఉంది. అదే గురువు కుజుడితో కలిసి ఉండడం వలన రియల్ ఎస్టేట్ రంగాల్లో కానీ, వ్యాపార రంగంలో ఈ భూమికి సంబంధించిన వ్యవహారాల వ్యవసాయం వల్ల కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే గురువు అలాగే మరి కేతువు కలిసినప్పుడు ఆధ్యాత్మిక రంగంలో అదే పుణ్య కార్యక్రమాల ద్వారా, ఆధ్యాత్మిక రంగంలో ప్రవచనాల ద్వారా, పుణ్య కార్యక్రమాల ద్వారా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాగా ఏదన్నా గురువు మనకి ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహ కారకత్వాల ద్వారా జాతకుడు జీవితంలో పైకి వచ్చే అవకాశం ఉంది. దానివల్ల అంటే మీరు వ్యక్తిగత జాతకం పరిశీలించుకొని గురువు ఏ విధంగా ఉన్నాడు, ఏ గ్రహంతో కలిసి ఉన్నాడు, ఏ రాశిలో ఉన్నాడు, ఇవన్నీ పరిశీలించి ఆ రంగాల్లో మీరు ప్రవేశించినప్పుడు ఆటోమేటిక్గా మీకు అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.